చలిలో గుహలో పిచ్చుక కుటుంబం. పక్షుల గ్రామంలో తుని పిచ్చుకంటే ఒకప్పుడు అందరికీ భయం, అసూయ. ఆమెకు ఆ ఊరిలో ఎవరికీ లేనంత పెద్ద బంగ్లా, బోలెడంత ఆస్తి ఉండేవి. కాని ఆ ఆస్తితో పాటు ఆమెకు తల పొగరు కూడా పెరిగిపోయింది. ఇరుగు పొరుగున ఉండే చోటు చిలుక, చిచ్చుకాకి లాంటి వాళ్లను చాలా చులకనగా చూసేది. ఎవరికీ సహాయం చేసేది కాదు సరికదా, అవమానించేది. రెండు సంవత్సరాల క్రితం tuni pichuka తన పెద్ద బంగ్లా ముందు ఖరీదైన కుర్చీలో కూర్చుని ద్రాక్ష పళ్ళు తింటుంది. ఆమె ఒంటి నిండా బంగారు ఆభరణాలున్నాయి. అప్పుడే చోటు చిలుక అక్కడికొచ్చింది. చోటు ముఖంలో ఆందోళన ఉంది. చోటు చిలుక గేటు బయట నిలబడి దయనీయంగా, తుని, తుని, ఒక్కసారి టొస్తావా? తుని కనీసం తల తిప్పి చూడకుండా నౌకరుతో, ఎవరో అడుక్కునే వాళ్ళు వచ్చినట్లున్నారు, లేదని చెప్పి పంపించేశాయి. నేను తుని, నీ ఫ్రెండ్ చోటుని, అడుక్కునే దాన్ని కాదు. మా బన్నుగాడికి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నా దగ్గర డబ్బులు లేవు, ఒక ఐదు వందలుంటే ఇస్తావా? రేపే ఇచ్చేస్తాను. tuni pichuka విసుగ్గా లేచి గేటు దగ్గరికొచ్చి, ఓహో నువ్వా, ఫ్రెండ్ అంట ఫ్రెండ్, ఎప్పుడు చూడు ఏదో ఒక సమస్యతో నా ఇంటి ముందు ఏడుస్తూనే ఉంటారు. నా ఇల్లేమైనా చారిటీ ట్రస్ట్ అనుకుంటున్నారా? మొన్ననే కదా మీ ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నావు, అప్పుడే అయిపోయాయా? అలా అనుకు తుని, మందులకు అయిపోయాయి. ప్లీజ్ తుని, బన్ను జ్వరంతో కాలిపోతున్నాడు. అయితే కన్నీళ్లు పోసి పడుకోబెట్టు. నా దగ్గర చిల్లర లేదు, నా డబ్బులన్నీ బిజినెస్లో ఉన్నాయి. అయినా నీ స్థాయికి తగిన వాళ్ళని అడుక్కోవాలే కాని నా దగ్గరికి ఎందుకొస్తావు? మా గేటు ముందు నిలబడితే మా పరువు పోతుంది, వెళ్ళిక్కడి నుండి. తుని ముఖం మీద గేటు వేసేసింది. చోటు చిలుక కన్నీళ్లతో వెన్నుతిరిగింది. పక్కనే ఉన్న చిచ్చుకాకి ఇదంతా చూసింది. తుని, అంత మాట అనాలా? రేపు మనకు కష్టం వస్తే ఎవరూ రారు, డబ్బు శాశ్వతం కాదు. నాకు కష్టం రావడమా? కలలో కూడా జరగదు. నా ఆస్తి ఏడు తరాల కూర్చొని తిన్నా తరగదు. మీలాంటి పేదవాళ్లే కష్టాల గురించి భయపడాలి. నా జోలికి రాకండి. ఆ రోజు తుని గర్వం ఆకాశాన్ని తాకింది. కాని ఆమెకు తెలియదు ఆ ఆకాశం నుండి ఆమె కింద పడబోతుందని. కొన్ని నెలల తర్వాత tuni pichuka అత్యాశతో ఒక పెద్ద వ్యాపారం మొదలుపెట్టింది. పక్క ఊరి గ్రద్దలతో పార్ట్నర్షిప్ పెట్టుకుంది. ఒకరోజు రాత్రి తుని ఇంట్లో tuni pichuka ఫోన్ మాట్లాడుతూ వణుకుతున్న గొంతుతో, ఏంటి షిప్ మునిగిపోయిందా? సరుకంతా పోయిందా? ఇన్సూరెన్స్ లేదా? అయ్యో నా డబ్బులు, నేను పెట్టిన కోటి రూపాయలు ఏమయ్యాయి? అవతలి నుండి ఫోన్ కట్ అయిపోయింది.
తుని చేతిలో ఫోన్ జారిపడింది. ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. బుజ్జి పిచ్చుక పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? Tuni Pichuka బోరున ఏడుస్తూ, మనం మోసపోయాం బుజ్జి. ఆ గ్రద్దలు నన్ను నిండా ముంచేశారు. మన ఆస్తంతా పోయింది. అప్పులు వాళ్ళు ఇంటి మీదకు వస్తున్నారు. మనం ఈ ఇల్లు అమ్మేయాలి. రోడ్డున పట్టాం తల్లి. వారం తిరిగేసరికి ఆ పెద్ద బంగ్లాను అప్పుల వాళ్ళు లాక్కున్నారు. తుని తన బంగారు నగలు, ఖరీదైన సామాన్లన్నీ అమ్మేసింది. చేతిలో మిగిలిన కొద్దిపాటి డబ్బుతో ఊరి చివరున్న ఒక చిన్న పాత రేకుల ఇంటిని అద్దెకు తీసుకుంది. ఆ చిన్న రేకుల ఇల్లు వాన వస్తే కురుస్తుంది, ఎండొస్తే కాలుతుంది. తుని బుజ్జి ఒక మూల ముడుచుకుని కూర్చున్నారు. తుని చేతిలో ఒక చిన్న సంచి ఉంది. అందులో ఆమెకు మిగిలిన చివరి ఆస్తి ఐదు వేల రూపాయలు. బుజ్జి, మన దగ్గరున్నది ఇవే డబ్బులు. వీటితో మనం ఈ నెల అద్దె కట్టాలి, సరుకులు కొనుక్కోవాలి. నేను రేపటి నుండి ఏదైనా పని వెతుక్కుంటాను. బుజ్జి పిచ్చుక ఏడుస్తూ, అమ్మా నాకు ఆకలేస్తోంది. ఆ చోటు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుదామా? వాళ్ళు పెడతారేమో. వద్దు బుజ్జి, నేను వాళ్ళని చాలా అవమానించాను. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెయ్యి చాచలేను. ఆకలిని భరిద్దాం, కానీ అవమానాన్ని కాదు. ఆ రోజు రాత్రి తుని ఆ డబ్బుల సంచిని తలగడ కింద పెట్టుకుని పడుకుంది. కిటికీకి తలుపుల్లేవు. కేవలం ఒక్క గోనె సంచి కట్టి ఉంది. అర్ధరాత్రి ఒక దొంగ పక్షి కిటికీలో నుండి దూరింది. తుని గాఢ నిద్రలో ఉంది. ఆ దొంగ నెమ్మదిగా తలగడ కింద ఉన్న సంచిని లాక్కున్నాడు. ఉదయం లేచేసరికి సంచి లేదు. తుని గుండె పగిలిపోయింది. Tuni Pichuka తల బాదుకుంటూ, అయ్యో దేవుడా, నా ఆఖరి ఆశ కూడా పోయింది. ఆ దొంగ నా ప్రాణం తీసుకెళ్లిపోయాడు. ఇప్పుడు ఇంటి అద్దె ఎలా కట్టాలి? నా బిడ్డకు గంజి ఎలా పోయాలి? నన్ను చంపేయి దేవుడా. ఇంటి ఓనర్ lucy pavuram వచ్చి, ఏవే తుని, అద్దె ఇస్తావా లేదా? డబ్బులు పోతే నాకేంటి? ఈ సాయంత్రంలోగా ఇల్లు ఖాళీ చెయ్యి, లేకపోతే నిన్ను నీ పిల్లను బయటికి గెంటేస్తా. సాయంత్రం ఇంటి ఓనర్ వాళ్లను గెంటేసింది. తుని బుజ్జి రోడ్డున పడ్డారు. చేతిలో చిల్లిగవ్వలేదు. అప్పుడే చలికాలం మొదలైంది. సాయంత్రానికే మంచు దట్టంగా కురుస్తోంది. వాళ్ళు ఊరి చివరున్న ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద కూర్చున్నారు. చలిగాలి కత్తుల్లా గుచ్చుతోంది. బుజ్జి పిచ్చుక చలికి గజగజ వణుకుతూ, అమ్మా చలి చంపేస్తోందమ్మా, నాకు భయమేస్తోంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనకి ఇల్లు లేదా? Tuni Pichuka కూతుర్ని గట్టిగా హత్తుకుని కన్నీళ్లతో, లేదు తల్లి, మనకిల్లు లేదు, గూడు లేదు, ఈ ఆకాశమే మనకు కప్పు. నా పాపమే నిన్నిలా చేసింది. బుజ్జి పిచ్చుక చెట్టు కింద నుండి వెళ్తున్న చోటు చిచ్చులను చూసింది. అమ్మా అదిగో చోటు ఆంటీ చిచ్చు ఆంటీ వెళ్తున్నారు. వాళ్ళని పిలుద్దామా? వాళ్ళ ఇంట్లో ఒక రాత్రికి పడుకుందామమ్మా, ప్లీజ్ పిలువు.
Tuni Pichuka వాళ్ళ వైపు చూడలేక తల తిప్పుకుంటూ, వద్దు బుజ్జి, పిలవద్దు, వాళ్ళని చూసే ధైర్యం కూడా నాకు లేదు. ఎందుకమ్మా, వాళ్ళు మన ఫ్రెండ్సే కదా. Tuni Pichuka గుండె పగిలేలా ఏడుస్తూ, కాదు బుజ్జి, వాళ్ళు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు నేను శత్రువులా ప్రవర్తించాను. డబ్బున్నప్పుడు నేను వాళ్ళను మనుషులుగా కూడా చూడలేదు. నా గేటు తాకద్దు, నా స్థాయి వేరని తిట్టాను. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వాళ్ళను సాయం అడగాలి? వాళ్ళు చీ అని ఉమ్మేస్తే నేను తట్టుకోలేను. ఆకలితో చచ్చిపోయినా పర్లేదు, కానీ వాళ్ళ ముందు చెయ్యి చాచలేను బుజ్జి. చూసావా బుజ్జి, నువ్వు చెప్పింది నిజమే. నాడు నేను చేసిన అహంకారమే నేడు మనల్ని ఈ చెట్టు మీద కూర్చోపెట్టింది. అమ్మా, తప్పెవరిదైనా శిక్ష నాకెందుకమ్మా? నాకు ఆకలేస్తుంది, ఈ చలిలో నేను ఉండలేను. ఆ చిన్న పక్షి మాటలకు ఆకాశం కూడా కన్నీరు పెట్టింది. మంచు ఇంకాస్త పెరిగింది. Tuni Pichuka నిస్సహాయంగా ఆకాశం వైపు చూసింది. చలి తీవ్రత తట్టుకోలేక బుజ్జి స్పృహ కోల్పోయే స్థితికొచ్చింది. అప్పుడే బుజ్జికి దూరంగా కొండల మధ్య ఒక చిన్న నల్లటి రంధ్రం కనిపించింది. అమ్మా, అమ్మా, అక్కడ చూడు, ఆ కొండ కింద ఏదో గుహలా ఉంది. అక్కడికి వెళ్దామా? కనీసం గాలి రాదు కదా. Tuni Pichuka ఆశగా చూసి, అవును బుజ్జి, అది గుహే, పద నా తల్లి, అక్కడికెళ్దాం. ఈ చెట్టు మీద ఉంటే మనం శవాలుగా మారుతాం. ఇద్దరూ కష్టపడి ఎగురుకుంటూ ఆ గుహ దగ్గరకు వెళ్లారు. అది పాతపడిన దుమ్ముతో నిండిన ఒక చిన్న రాతి గుహ. నేల మీద రాళ్లున్నాయి, కానీ బయట చలితో పోలిస్తే అక్కడ కొంచెం వెచ్చగా ఉంది. బుజ్జి, లోపలికి రా, ఇదే మన ఇల్లు, ఇదే మన గూడు. వాళ్ళు తమ దగ్గరున్న చిన్న మూటను, కొన్ని బట్టలు, పాత గిన్నెలు అక్కడ పెట్టారు. తుని ఆ గుహలో మూలను శుభ్రం చేసి రోజులు గడుస్తున్నాయి. తుని బుజ్జి ఆ చీకటి గుహలోనే బ్రతుకుతున్నారు. తుని పగలు ఊర్లోకెళ్ళి ఎవరూ చూడకుండా కింద పడిన గింజలను ఏరుకుని వచ్చేది. రాత్రికి ఆ గింజలను రాళ్లతో దంచి బుజ్జికి పెట్టేది. అమ్మా, ఈ గుహలో చాలా భయంగా ఉంది. రాత్రిపూట ఏవో శబ్దాలు వస్తున్నాయి. నాకు నిద్ర రావట్లేదు. మన పాతింటికి వెళ్ళిపోతామా? Tuni Pichuka కన్నీళ్లు దాచుకుంటూ, పాత ఇల్లు మనది కాదు బుజ్జి, ఇది దేవుడిచ్చిన ఇల్లు. భయపడకు, అమ్ముంది కదా, నిన్ను గుండెల్లో దాచుకుంటాను. ఒకరోజు రాత్రి వర్షం కురిసింది. గుహ లోపలికి నీళ్లొచ్చాయి. నేల మొత్తం తడిసిపోయింది. పడుకోవడానికి పొడి స్థలం లేదు. Tuni Pichuka రాత్రంతా నిలబడే ఉంది. బుజ్జిని తన వీపు మీద ఎక్కించుకుని కాపాడింది. దేవుడా, నా కర్మకాలి ఎలా అయ్యాను. కాని ఈ పసిబిడ్డ ఏం పాపం చేసింది? దానికి మంచి భవిష్యత్ ఇస్తానని చెప్పి ఈ గుహలో బంధించాను. నేను ఎంత దౌర్భాగ్యురాలిని. చలికాలం ముగిసే సమయం వచ్చింది. కాని తుని ఆరోగ్యం క్షీణించింది. సరైన తిండి లేక ఆ గుహలోనే చలికి ఆమె రెక్కలు పనిచేయడం మానేశాయి. ఒకరోజు ఆమె లేవలేకపోయింది.
లే అమ్మ, ఆకలేస్తోంది. Tuni Pichuka నీరసంగా, బుజ్జి, అమ్మ లేవలేకపోతుంది. నా శరీరంలో శక్తి లేదు. నువ్వెళ్ళి ఎవరినైనా సహాయం అడుగుతావా? చోటు ఆంటీ దగ్గరికెళ్ళు. నువ్వు వద్దన్నావు కదమ్మా, వాళ్ళు తిడతారని అన్నావు కదా. పర్లేదు బుజ్జి, తిట్టినా పర్లేదు, కొట్టినా పర్లేదు, నీకు పిడికెడు అన్నం పెడితే చాలు. వెళ్ళు తల్లి, నా అహంకారం నన్ను చంపేసింది, నిన్ను కూడా చంపకూడదు. వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకో. బుజ్జి ఏడుస్తూ బయటికెళ్ళింది. తుని ఆ చీకటి గుహలో రాతి నేల మీద ఒంటరిగా పడుకొనుంది. కళ్ల ముందు తన గతం మెదిలింది. పట్టుపరుపులు, వెండి గిన్నెలు, దర్జా అన్నీ కరిగిపోయాయి. మిగిలింది కేవలం ఈ చీకటి, ఈ చలి. Tuni Pichuka చివరి మాటగా, డబ్బున్నప్పుడు మనుషులు కావాలి, డబ్బు పోయాక మనుషులు గుర్తుకొస్తారు. కాని అప్పటికే కాలం మించిపోతుంది. క్షమించు చోటు, క్షమించు చిచ్చు, నా పాపానికి ఇదే సరైన శిక్ష. ఆ గుహలో తుని కన్నీటి చుక్క రాయి మీద పడి గడ్డకట్టింది. బయట చలిగాలి ఇంకా వీస్తూనే ఉంది. ఆ పిచ్చుక కుటుంబం కథ ఆ గుహ గోడల మధ్యే ఒక విషాద సాక్ష్యంగా మిగిలిపోయింది. అహంకారం మనిషిని ఒంటరిని చేస్తుంది. ఆపదలో ఉన్నప్పుడు సిగ్గు పక్కన పెట్టి సహాయం అడిగుంటే బహుశా తుని పరిస్థితి వేరేలా ఉండేదేమో. కాని చేసిన తప్పులు నీడలా వెంటాడి ఆ గుహలో బందీని చేశాయి. తుని ముగ్గురు ఆడపిల్లలు. నది ఒడ్డున ఒక పాత గుడిసె. గుడిసె లోపలికి చలిగాలి ఈటల్లా వచ్చి గుచ్చుకుంటోంది. తుని తన ముగ్గురు ఆడపిల్లల్ని పాత దుప్పటిలో పొదుపుకుంది. చిన్నపిల్లలిద్దరూ ఆకలితో చలితో వణుకుతూ మెల్లగా ఏడుస్తున్నారు. ఆ ఏడుపు వింటుంటే తుని గుండె తరుక్కుపోతుంది. అమ్మా, నా కాళ్ళు కట్టి కట్టుకుపోతున్నాయి, చలి తట్టుకోలేకపోతున్నాను. మన దగ్గర చలిమంట వేసుకోవడానికి కూడా కర్రలు లేవమ్మా. కనీసం పొయ్యి వెలిగించడానికైనా ఏదైనా ఉంటే బాగుండు. తుని కళ్ళల్లో కన్నీళ్లు తుడుచుకుంటూ, ఒక్క నిమిషం ఉండమ్మా, నా పాత చీరను మీ కాళ్ళకి చుడతాను. ఆకలిస్తుందా తల్లి? ఒక్క రాత్రి ఓపిక పట్టండి. ఆకలి కంటే చాలా ఎక్కువగా ఉందమ్మా. పొద్దుటి నుంచి మనం గంజి కూడా తాగలేదు కదా. చెల్లెళ్ళు కూడా ఆకలితో పడుకోలేకపోతున్నారు. అమ్మ, మనకి కష్టం ఎన్నాళ్ళు? నాన్నుంటే మనకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదా. తుని భావోద్వేగంతో, నాన్న లేకపోయినా అమ్ముంది కదా, మిమ్మల్ని ఏ లోటు లేకుండా చూసుకోవాలనేదే నా ఆరాటం. మీరిక్కడే ఉండండి, నేను పక్క ఊరికి వెళ్ళి మన కోసం ఏదైనా ఆహారం, చలికి దుప్పట్లు అడిగొస్తాను. ఎవరైనా పుణ్యాత్ములు ఇస్తారేమో చూస్తాను. అమ్మా, ఈ మంచులో నువ్వెలా వెళ్తావు? బయట ఏం కనిపించట్లేదు, గాలి కూడా భయంకరంగా వస్తుంది. పర్లేదులే తల్లి, మీ ఆకలి చూస్తూ నేను ఇక్కడే కూర్చోలేను. జాగ్రత్తగా ఉండండి, చెల్లెలని కనిపెట్టుకునుండు.
తుని చలిలో వణుకుతూ తన గ్రామంలో అందర్నీ పనడిగింది. కాని పక్షులన్నీ చలికి తలుపులు వేసుకుని నిద్రపోతున్నాయి. కొందరు పనడిగితే, నీకు ముగ్గురు పిల్లలున్నారు, రేపు వాళ్ళకి బాలేదని పనికిరావు, నీకు పని ఇవ్వలేము అని ముఖం మీదే తలుపులేసేశారు. తన స్వగ్రామంలోనే అడుక్కుంటే పిల్లల్ని అందరూ హేళన చేస్తారని తల దించుకుని పక్క ఊరికి మంచులో ప్రయాణమైంది. తుని ఒక మూటలో ఎవరో పెట్టిన అన్నం ముద్దలు, కొంచెం పాత గుట్టలు పట్టుకుని వస్తుంది. రెక్కలు మంచుకు బరువెక్కాయి. కళ్ళు చలికి పొరలు కమ్మాయి. దారిలో మంచులో వణుకుతూ చోటు చిలుక కనిపిస్తుంది. తుని, ఆ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? చలికి పక్షులన్నీ గూడు వదిలి రావట్లేదు. నువ్వు పక్క ఊరు నుండి వస్తున్నావా? ఈ మంచులో ఎక్కడికెళ్ళావు? తుని కంగారుగా మూట దాస్తూ, ఆ అది చోటు, ఆ పక్క ఊరిలో ఒక ధనవంతుల ఇంట్లో పని దొరికింది. అక్కడ గిన్నెలు కడిగే పని. ఆ పని పూర్తి చేసుకుని వస్తున్నాను. ఈ మంచులో పనా? నీ ఓపికకు మెచ్చుకోవాలి తుని. నా కొడుకు బన్ను ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, తుని అంటే కష్టజీవి అని. సాయంత్రం మా ఇంటికి రా, చలిమంట వేసుకుందాం. నా దగ్గర కొంచెం వేడి నీళ్లున్నాయి, వచ్చి తాగుదువు గాని. తుని కళ్ళల్లో నీళ్లాపుకుంటూ, అలాగే చోటు, వస్తాను. నా పిల్లలు నా కోసం ఎదురు చూస్తున్నారు, ముందు వాళ్ళకి పెట్టి అప్పుడొస్తాను. ఇక తుని ఇంటికెళ్ళి ఆ అన్నం ముద్దలను పిల్లలకు పెడుతుంది. ముగ్గురు కలిసి ఒక్కొక్క ముద్ద తింటుంటే తుని కళ్ళల్లో సంతోషం కలుగుతుంది.
అమ్మా, ఈ అన్నం ముద్దలు కూడా కట్టు కట్టుకుపోయినట్టున్నాయి. నువ్వు ఈ మంచులో ఎంత దూరం నడిచావో కదా, నీ రెక్కలు వణికిపోతున్నాయి. ఒళ్ళంతా మంచు కురిసి తడిచిపోయావు. నువ్వు కూడా తినమ్మా. మాకు పెట్టి నువ్వు ఖాళీ కడుపుతో ఉండడం మాకు నచ్చట్లేదు.
తుని పిల్లల తల నిమురుతూ, లేదు తల్లి, నాకస్సలు ఆకలిగా లేదు. మీరు తింటే నా కడుపు నిండినట్టే. పక్క ఊర్లో పని చాలా ఎక్కువగా ఉంది. అక్కడ యజమాని నాకు ముందే భోజనం పెట్టారు. మీరు నిశ్చింతంగా తినండి. ఈ చలికి మీ ఆకలి తీరితే చాలు.
అబద్ధమమ్మ, నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు అలసిపోయి ఉన్నావని. మనకి చలి మంట వేసుకోవడానికి కనీసం ఎండుటాకులు కూడా లేవు. మన ఇల్లు ఈ రాత్రికి ఈ మంచును తట్టుకుంటుందా అమ్మా? అందరూ మనల్ని చూసి నవ్వుతుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా. మనం ఎందుకు ఇంత పేదవాళ్ళము?
తుని కన్నీళ్లు లోపలికి దిగమింగుకుంటూ, ఏడవకు బుజ్జి, పేదరికమంటే అది మన తప్పు కాదు. మనకి నాన్న లేకపోయినా ఆయన దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. ఈ మంచు ఎప్పుడో ఒకప్పుడు కరిగిపోతుంది. మన కష్టాలు కూడా అలాగే తీరిపోతాయి. రేపటి నుండి అంతా బాగుంటుంది. మీరు నిద్రపోండి. నేను చోటు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు చలిమంట వేసుకొని వస్తాను.
పిల్లలు తిన్నాకే తాను మిగిలిన నీళ్లు తాగి కడుపు నింపుకుంటుంది. ఆ తర్వాత తన ఒంటిపై ఉన్న మంచుని తుడుచుకుని వణుకుతున్న ఒంటితో మెల్లగా బయలుదేరుతుంది. రాత్రివేళ చోటు ఇంటి దగ్గర చలిమంట వేసుకుని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు.
ఏంటి తుని, పిల్లలు బాగున్నారా? ఈ చలికి వాళ్ళకి ఏమైనా జ్వరం వచ్చిందా? నాకెందుకో భయంగా ఉంది తుని. నీ ముఖం చాలా నీరసంగా ఉంది. ఆ పక్క ఊర్లో పని చాలా కష్టంగా ఉందా?
చలి బాధిస్తోంది చోటు, పాత గుడ్డలే మాకు దిక్కు. నువ్వేం పని చేస్తున్నావని అడిగావు కదా, అక్కడంతా బాగుంది. వాళ్ళ అన్నం కూడా ఇస్తారు. అదే నాకు సంతోషం. కనీసం నా పిల్లలు ఆకలితో పడుకోవట్లేదు.
మంచిది తుని, కష్టం నీకు కొత్త ఏం కాదు కదా.
సరిగ్గా అదే సమయానికి చిచ్చుకాకి అక్కడికి వస్తుంది. చిచ్చుకాకి ఎప్పుడూ తునిని కించపరుస్తూ మాట్లాడుతుంది.
ఆ ఏటి చోటు, ఈ బెచ్చగత్తితో నీకేం మాటలు? దీనికి అన్నీ అబద్ధాలే. పని దొరికిందని నీతో చెప్తుందా? అసలు ఎక్కడ పని చేస్తుంది? నేను నిన్న ఆ ఊరు వెళ్ళానులే, ఎక్కడా దీని జాడే లేదు. దీనికి దొంగతనాలు అలవాటు కాలేదు కదా.
తుని ఆవేదనతో, చిచ్చు, నా గురించి నీకు అనవసరం. నేను నా పిల్లల కోసం కష్టపడుతున్నాను. దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు. నా కష్టాన్ని నేను నమ్ముకున్నాను.
ఆ చూద్దాంలే, రేపు నీ అసలు రంగు బయట పెడతాను. పని పని అంటున్నావు కదా, రేపు నిన్ను వెంబడిస్తాను.
ఇక మరుసటి రోజు ఉదయం తుని మంచు కురుస్తున్నా మళ్లీ పక్క ఊరికి వెళ్తుంది. చిచ్చుకాకి కూడా తనకు తెలియకుండా వెంబడిస్తుంది. ఇక ఇంటి ముందు తుని తలదించుకుని అడుగుతుంటే చిచ్చుకాకి చూస్తుంది. చిచ్చుకాకి తన మనసులో,
ఆ చూసారా, ఇదా తుని చేసే గొప్ప పని. ఊరిలో అందరికి నీతులు చెప్తుంది, పని చేస్తున్నానని బిల్డప్ ఇస్తుంది, తీరా చూస్తే ఇక్కడ అడుక్కుంటుంది. ఇది ఈ రోజు గ్రామ సెంటర్లో అందరికీ చెప్పాల్సిందే. అప్పుడు తెలుస్తుంది దీని అసలు గౌరవం ఏంటో.
ఇక సాయంత్రం ఊరి మధ్యలో ఉన్న టీ స్టాల్ దగ్గర అందరూ కూర్చొని చలిమంట వేసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు. మహీగ్రద్ద, lucy pavuram కూడా అక్కడే ఉన్నారు. తుని పాత దుప్పట్లు, అన్నం మూటతో వస్తుంది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ తునిని ఆపుతుంది.
ఆగతనే ఆగ, అందరూ చూడండి, మన ఊర్లో పతివ్రతలాగా నటించే ఈ తుని పిచ్చుక పక్క ఊరికి వెళ్ళి అడుక్కుంటుందయ్యా, అడుక్కుంటుంది. అబద్ధాలు చెప్తూ మనల్ని మోసం చేస్తుంది. ఇదిగో ఈ మూటలో అడుక్కు తిన్న ఎంగిలన్నం ఉంది, దీనికి పని దొరికింది అని చెప్పింది కదా, పనేంటి అడుక్కోవడమా?
తుని వణుకుతూ వంగిపోయి, చిచ్చు వద్దు, అందరి ముందు ఇలా అనకు. నా పిల్లలు ఆకలితో ఉన్నారు, నన్ను వెళ్ళనివ్వు. నా పరిస్థితి నీకు అర్థం కాదు.
ఎందుకు వెళ్ళనివ్వాలి? అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా? పని చేస్తున్నానని అబద్ధం ఎందుకు చెప్పావు? మా ఊరి గౌరవం తీస్తావా? అడుక్కునే దానితో మాకేం పని?
ఏంటి తుని, ఇది నిజమేనా? ఎందుకింత దిగజారావు? మాకు చెబితే మేమేదో ఒక సాయం చేసే వాళ్ళం కదా. తుని కన్నీళ్లతో ఆక్రందనతో, అవును, నేను అడుక్కుంటున్నాను మహి గారు, కానీ నేనెందుకు అలా చేస్తున్నానో ఆలోచిస్తున్నారా? నా ఇంట్లో నా ముగ్గురు ఆడపిల్లలు చలికి గడ్డ కట్టుకుపోతూ ఆకలితో ఏడుస్తుంటే నేనేం చెయ్యాలి? మా ఊర్లో పని అడిగితే ఎవరూ ఇవ్వలేదు. నీకు ముగ్గురు పిల్లలు, వాళ్ళకేమైనా అయితే నువ్వు పనికి రావు అని నా ముఖం మీద తలుపులు వేశారు. అడుక్కుంటే నా పిల్లల్ని అందరూ వెక్కిరిస్తారని, ఆ ఆడపిల్లలకి రేపు పెళ్లిళ్ళు కూడా కావని భయపడి పక్క ఊరికి వెళ్ళాను. తల్లిగా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తప్ప నేను దొంగతనం చేయలేదు, ఎవరినీ మోసం చేయలేదు. కేవలం నా పిల్లల ఆకలి తీర్చాను. బుజ్జి పిచ్చుక అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మను కౌగిలించుకుని,
అమ్మ ఏడువకు, నువ్వు మా కోసం ఇంత చేస్తున్నావా? మాకు అన్నం వద్దమ్మా. నువ్వు పడుతున్న ఈ అవమానం చూస్తుంటే మాకు ప్రాణం పోతున్నట్టుందమ్మా. మేము ఆకలితో చచ్చినా పర్లేదు, కానీ నువ్వు ఇలా తలదించుకోవడం మేము చూడలేము.
lucy pavuram కోపంతో రగిలిపోతూ వచ్చి, చిచ్చు ఆపు, నీ నీచమైన నోరు ముయ్యి. తుని అడుక్కుంటుందని వేలెత్తి చూపిస్తున్నావు కదా, మరి నువ్వు చేసే పనేంటి? ప్రతిరోజు ప్రతి పక్షి ఇంటికి వెళ్ళి వాళ్ళ ముచ్చట్లు విని వాళ్ళ ఇంట్లో ఉన్న లోటుపాట్లు చెప్పి ఫ్రీగా ఆహారం తినొస్తావు కదా, దాన్నేమంటారు? గౌరవమైన పనా అది?
అది అది స్నేహంలోసి నేను వాళ్ళకి కంపెనీ ఇస్తున్నాను.
కాదు చిచ్చు, అది పరన్న బుక్కుతనం. అది కూడా ఒక రకమైన పిచ్చమే. కాని తుని అలా కాదు. తను తన ఆత్మగౌరవాన్ని చంపుకుని పిల్లల ప్రాణాల కోసం అడుక్కుంటోంది. అది అమ్మ ప్రేమంటే. ఈ చలిలో తను మంచులో నడుస్తూ పడుతున్న కష్టం నీకేమైనా అర్థమవుతుందా అసలు? మనలో ఎవరైనా తనకొక్క పూటైనా అన్నం పెట్టామా? తనకొక పనిచ్చామా? తప్పు మనది చిచ్చు, తునిది కాదు. ఆ అవును లూసి, తుని పడుతున్న వేదన చూడలేకపోతున్నాం. మనం స్నేహితులమని చెప్పుకుంటూ తనకి ఏ రోజు సాయం చేయలేదు. చిచ్చుకాకి తునిని చూసి కళ్లల్లో నీళ్లతో తలదించుకుని,
ఆ తుని, నన్ను క్షమించు, నేను నీ కష్టాన్ని చూడలేకపోయాను. నీ ఆకలి, నీ పిల్లల బాధ నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ నేను కూడా ఓ తల్లినయ్యుండి నీ ప్రేమను అపార్థం చేసుకున్నాను. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా టిఫిన్ సెంటర్లో రేపటి నుండి నీకు పనిస్తాను. నీ పిల్లల చదువు బాధ్యత కూడా నాదే. నన్ను నీ స్నేహితురాలిగా మళ్ళీ స్వీకరించు.
తుని కన్నీళ్లు తుడుచుకుంటూ, ధన్యవాదాలు లూసి, చిచ్చు, మీరు నా కష్టాన్ని నా అమ్మతనాన్ని అర్థం చేసుకున్నారు. అది చాలు. నా పిల్లలకిక భయం లేదు.
అమ్మ, ఇక నుండి మనకి తిండికి లోటు ఉండదమ్మా. నువ్వు మళ్ళీ మధ్యలో పక్కూరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మేమందరం నీకు సాయం చేస్తాము.
బుజ్జి, మీ అమ్మ ఈ ఊరికే ఒక ధైర్యం. మీ అమ్మని చూసి మేమందరం గర్వపడుతున్నాం.
ఆ రోజుటి నుండి తుని గౌరవంగా బ్రతకడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి తన టిఫిన్ సెంటర్లో తునికి మంచి పనిచ్చింది. ముగ్గురు ఆడపిల్లలు కూడా మంచి బట్టలేసుకుని చదువుకోవడానికని స్కూల్కి వెళ్లడం మొదలుపెట్టారు. ఆ చలికాలం మంచు ఎంతగా కురిసినా ఆ పక్షుల మధ్య ఉన్న ప్రేమ మరియు ఒకరికొకరు సాయం చేసుకునే గుణం అనే మంట అందరి హృదయాలను వెచ్చగా ఉంచింది. ఈ కథలోని నీతేంటంటే, పరిస్థితులు మనుషుల్ని దిగజార్చొచ్చేమో కాని ఒక తల్లి తన పిల్లల కోసం చేసే త్యాగం ఎప్పుడూ గొప్పదే. ఎదుటివారి కష్టాన్ని అవమానించే ముందు మన లోట్లుపాట్లు చూసుకోవాలి. స్నేహం మరియు సహకారం ఉంటే ఏ కష్టాన్నైనా జయించొచ్చు.